ఈ వీడియోలో ఏపీ టీచర్స్ ట్రాన్స్ఫర్ సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే ఈ టీచర్స్ ట్రాన్స్ఫర్ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్లో స్పౌజ్ పాయింట్స్ను అదేవిధంగా రీఅపోర్షన్ పాయింట్స్ను ఏ విధంగా అవైల్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ ట్రాన్స్ఫర్ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఓపెన్ చేయాలంటే మీరు teacher info dot A P C F S S dot I N site open చేయండి. లేదంటే ఈ లింక్ అనేది నా వెబ్సైట్లో కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు ఆన్లైన్ అప్లికేషన్ లింక్ అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఉంటుందన్నమాట టీచర్ ట్రాన్స్ఫర్స్ వెబ్సైట్ లింకు. అదేవిధంగా ఆల్రెడీ మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసి ఉన్నట్లయితే ఆ సబ్మిట్ చేసిన అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకునే లింకు, అదేవిధంగా ట్రాన్స్ఫర్ సంబంధించి ఖాళీలను డౌన్లోడ్ చేసుకునే లింకు, ఇవన్నీ కూడా ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నుంచి మీరు ఈ ట్రాన్స్ఫర్ సంబంధించి ఆ అప్లికేషన్ను ఓపెన్ చేయవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్ ఆన్లైన్ అప్లికేషన్లో స్పౌజ్ పాయింట్స్ను, రీఅపోర్షన్ పాయింట్స్ను ఏ విధంగా యూజ్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా స్పౌజ్ డీటెయిల్స్. ముందుగా ఇక్కడ స్పౌజ్ డీటెయిల్స్, ఇక్కడ ఈ స్పౌజ్ వివరాలు అనేవి మనకి టీఐఎస్లో ఉన్న వివరాలను బట్టి ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నమాట. ఆల్రెడీ టీఐఎస్లో మనం స్పౌజ్ వివరాలను ఎంటర్ చేస్తేనే ఇక్కడ మనకి స్పౌజ్ వివరాలని చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ స్పౌజ్కి సంబంధించి ఇక్కడ ఎస్ నో అని చెప్పి ఇక్కడ అడుగుతుంది. దీంట్లో మనకి మే ఇరవై రెండో తారీఖున ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు. ఎవరైనా సరే ఎంటీఎస్ టీచర్ని స్పౌజ్ కేటగిరీలో చూపిస్తుంటే మాత్రం వారు ఇప్పుడు ఆ స్పౌజ్ కేటగిరీని రిమూవ్ చేసేయండి. ఎందుకంటే సిఎస్సి వారు ఇచ్చిన క్లారిఫికేషన్ ప్రకారం స్పౌజ్ కేటగిరీలో ఎంటీఎస్ టీచర్స్ని చూపించకూడదు. నెక్స్ట్ ఇప్పుడు ఈ స్పౌజ్ను మీరు ఇదివరకే గత ఎనిమిది సంవత్సరాల్లో మీరు ఉపయోగించుకున్నారా లేదా అనేది ఇక్కడ ఆటోమేటిక్గా ఎస్ నో అనేది ఇది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇది మనల్ని అడగదు. ఇదివరకే మనం గత ఎయిట్ ఇయర్స్లో ఎస్ అని చెప్పి ఆటోమేటిక్గా వస్తుంది. దీనిని మనం నో అని చెప్పి దీనిని మనం మారుద్దాం ఉన్నా కూడా ఇక్కడ ఎడిట్ అవ్వదన్నమాట. ఇది ఆటోమేటిక్గా వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఎవరైనా రీఅపోర్షన్లో ఇప్పుడు ఎఫెక్ట్ అయితే వారు ఈ స్పౌజ్ పాయింట్స్ని మరలా ఉపయోగించుకోవచ్చు. కాబట్టి రీఅపోర్షన్లో ఉన్న వారికి మాత్రం ఇక్కడ వారు గత ఎయిట్ ఇయర్స్లో స్పౌజ్ ఉపయోగించుకున్నా సరే ఇప్పుడు స్పౌజ్ పాయింట్స్ అనేవి వారికి అప్లై అవుతాయి. సపోజ్ ఇప్పుడు నేను ఓపెన్ చేసిన ఈ ఎంప్లాయీ ఆల్రెడీ ఇదివరకు స్పౌజ్ పాయింట్స్ని ఉపయోగించుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు రీఅపోర్షన్కి ఎఫెక్ట్ అయ్యారు. కాబట్టి ఇప్పుడు వారు ఈ స్పెషల్ పాయింట్స్లో రీఅపోర్షన్మెంట్ వద్ద ఎస్ అని చెప్పి ఇవ్వగానే ఇక్కడ వాళ్ళని ఇప్పుడు స్పౌజ్ బెనిఫిట్ని ఇప్పుడు ఉపయోగించుకుంటారా లేదా అని చెప్పి ఎస్ను అడుగుతుంది. కాబట్టి నో ప్రాబ్లం అనమాట. గత ఎయిట్ ఇయర్స్లో స్పౌజ్ ఉపయోగించుకున్నా సరే రీఅపోర్షన్లో ఎఫెక్ట్ అయిన వారికి మరలా ఈ స్పౌజ్ బెనిఫిట్ని ఇప్పుడు యూజ్ చేసుకోవచ్చు.
మీరు ఎప్పుడైతే రీఅపోర్షన్మెంట్ ఎస్ అని చెప్పిస్తారో అప్పుడు ఆటోమేటిక్గా ఈ స్పౌజ్ బెనిఫిట్ అనేది అప్లై అయిపోవడం జరుగుతుంది, నో ప్రాబ్లం. అదేవిధంగా మనం స్పౌజ్ ఎస్ అని చెప్పేవగానే ఈ స్పౌజ్ పాయింట్స్ ఫైవ్ పాయింట్స్ కూడా క్రింద మనకి యాడ్ అవుతాయి, నో ప్రాబ్లం. ఈ విధంగా స్పౌజ్ పాయింట్స్ని మనం ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు రీఅపోర్షన్ పాయింట్స్ గురించి చూద్దాం. ఇప్పుడు రీఅపోర్షన్మెంట్లో ఎవరైనా ఎఫెక్ట్ అయితే వారు ఇక్కడ ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ స్పెషల్ పాయింట్స్ కింద దీంట్లో do you want claim reapportion పాయింట్సా, previous station పాయింట్సా? ఇక్కడ రీఅపోర్షన్ పాయింట్స్ అని చెప్పి సెలెక్ట్ చేస్తే ప్రెజెంట్ స్టేషన్ పాయింట్స్కి ఫైవ్ అనేవి యాడ్ అవుతాయి. మనం క్రిందకు వచ్చి చెక్ చేసుకుంటే ప్రెజెంట్ స్టేషన్ పాయింట్స్కి ఎక్స్ట్రా ఫైవ్ పాయింట్స్ అనేవి ఇక్కడ మనకి యాడ్ అయ్యాయి. అదే వారు రెండు సార్లు రేషనలైజేషన్ గురయ్యారనుకోండి, అంటే ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్లో రేషనలైజేషన్ గురయ్యి గత ట్రాన్స్ఫర్లో కూడా రీఅపోర్షన్మెంట్కి గురైతే వారికి రీఅపోర్షన్ పాయింట్స్ అనేవి సెవెన్ రావాలి. ప్రెజెంట్ నేను వీడియో చేసేటప్పుడు ఇంకా సెవెన్ అనేది రావటం లేదు. సాఫ్ట్వేర్లో ఈ ప్రాబ్లం కూడా క్లియర్ చేస్తారు, నో ప్రాబ్లం. తర్వాత ఇక్కడ రీఅపోర్షన్మెంట్ పాయింట్స్ అనేవి ప్రెజెంట్ స్టేషన్ పాయింట్స్కి మాత్రమే యాడ్ అవుతాయి. అదే మీరు ప్రీవియస్ స్టేషన్ పాయింట్స్ అని చెప్పి సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు రీఅపోర్షన్మెంట్కి గురైనా లేదంటే మీరు రెండు సార్లు రీఅపోర్షన్మెంట్కి గురైనా వారికి ఆటోమేటిక్గా ఇక్కడ ఓల్డ్ స్టేషన్ పాయింట్స్ అనేవి వస్తాయి. ఇక్కడ మీకు కనుక ఈ ఓల్డ్ స్టేషన్ పాయింట్స్ అనేవి రాకపోతే వెయిట్ చేయండి. జీరో అని వచ్చిందనుకోండి, అంటే ఎవరైనా సరే రీఅపోర్షన్మెంట్కి గురయ్యి ఇక్కడ మీరు ప్రీవియస్ స్టేషన్ పాయింట్స్ని క్లెయిమ్ చేసుకుందాం అని చెప్పేసి దీనిని సెలెక్ట్ చేస్తే ఇక్కడ కనుక జీరో చూపిస్తుంటే మాత్రం మీరు వెయిట్ చేయండి, ఓల్డ్ స్టేషన్ పాయింట్స్ వస్తాయి, ఇక్కడ ఆటోమేటిక్గా వస్తాయి. అంటే డిఈఓ ఆఫీస్ వారు ఎవరెవరైతే రీఅపోర్షన్మెంట్కి గురవుతున్నారో ఆ వివరాలను వారు ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు. అలా వారు అప్లోడ్ చేయగానే వారందరికీ కూడా ఓల్డ్ స్టేషన్ పాయింట్స్ అనేవి ఆటోమేటిక్గా వస్తాయి. కాబట్టి ప్రీవియస్ స్టేషన్ పాయింట్స్ మీరు క్లెయిమ్ చేసుకుందామని చూస్తే ఇక్కడ జీరో ఉంటే మాత్రం మీరు వెయిట్ చేయండి, లేదంటే మీ డిఈఓ ఆఫీస్ వారిని సంప్రదించండి. వారు ఆన్లైన్లో మీరు రీఅపోర్షన్మెంట్కి గురవుతున్నారని చెప్పేసి వారు ఎనేబుల్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఓల్డ్ స్టేషన్ పాయింట్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు ఓల్డ్ స్టేషన్ పాయింట్స్ వచ్చాయనుకోండి, మనం క్రిందకు వచ్చి ఒకసారి చూస్తే ఇక్కడ కరెంట్ స్టేషన్ పాయింట్స్ వద్ద జీరో చూపించేస్తాయి. ఎందుకంటే ఓల్డ్ స్టేషన్ పాయింట్స్లో ఓల్డ్ స్టేషన్ పాయింట్స్ కానీ లేదంటే ప్రెజెంట్ స్టేషన్ పాయింట్స్ కానీ ఏవో ఒకటి మాత్రమే తీసుకోవాలి ప్రెజెంట్ నామ్స్ ప్రకారం. కాబట్టి కరెంట్ స్టేషన్ పాయింట్స్ జీరో అయిపోతాయి, ఓల్డ్ స్టేషన్ పాయింట్స్ అనేవి ఇక్కడ మనకి యాడ్ అవుతాయి. అదేవిధంగా ఓల్డ్ స్టేషన్ పాయింట్స్ని యాడ్ చేస్తే మనకి రీఅపోర్షన్మెంట్ పాయింట్స్ ఇందాక ఫైవ్ వచ్చినాయి చూసారా, ఆ ఫైవ్ కానీ లేదంటే రెండు సార్లు రీఅపోర్షన్మెంట్కి గురైతే సెవెన్ కానీ ఇవి రెండు రావన్నమాట. కాబట్టి ఓల్డ్ స్టేషన్ పాయింట్స్ ఎవరైతే క్లెయిమ్ చేసుకుంటారో వారికి ఓల్డ్ స్టేషన్ పాయింట్స్ ఒక్కటే యాడ్ అవుతాయి.
రీఅపోర్షన్మెంట్ పాయింట్స్ అనేవి ప్రెజెంట్ స్టేషన్ పాయింట్స్తోనే రావటం జరుగుతుంది. అదేవిధంగా మనం స్పౌజ్ పాయింట్స్ను కూడా రీఅపోర్షన్మెంట్ వారు ఇదివరకే ఉపయోగించుకున్నా ఉపయోగించకపోయినా ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకా మిగతావన్నీ ఇంకా మామూలేనమాట. ఈ స్పెషల్ పాయింట్స్ అన్ని మామూలే. ఇంకా క్రిందకు వస్తే ఇంకా మనకి ప్రిఫరెన్షియల్ కేటగిరీ ఎస్ నో అని చెప్పి అడుగుతుంది. ఎవరైతే ప్రిఫరెన్షియల్ కేటగిరీలో అప్లై చేయాలనుకుంటున్నారో వారందరూ కూడా ఈ ప్రిఫరెన్షియల్ కేటగిరీలో ఉన్న వీటిని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఈ ప్రిఫరెన్షియల్ కేటగిరీని సెలెక్ట్ చేసుకుంటే మాత్రం కంపల్సరీగా ఈ సపోర్టింగ్ డాక్యుమెంట్ అనేది అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ సైజ్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ కేబీ లోపు ఉండాలి. పీడిఎఫ్లో మాత్రమే అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ ప్రిఫరెన్షియల్ కేటగిరీకి సంబంధించి ఏ సపోర్టింగ్ డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలనేది నేను వీడియో డిస్క్రిప్షన్లో ఆ సర్టిఫికేట్స్ లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రిఫరెన్షియల్ కేటగిరీ సర్టిఫికేట్ని ఇక్కడ మీరు అప్లోడ్ చేసేయవచ్చు. ఇక్కడ ఎవరైనా సరే లీగల్లీ సపరేటెడ్ ఉమెన్స్ ఎవరైనా ఉంటే వారు ఎక్కడ ఉంటుందంటే ఆప్షను ఇక్కడ పైన మ్యారిటల్ స్టేటస్ ఉంది కదా, ఇక్కడ మ్యారీడ్ వద్ద వాళ్ళకి లీగల్లీ సపరేటెడ్ అని చెప్పి ఇక్కడ వారు ఇదివరకే టిస్లో యాడ్ చేసుకొని ఉండాలన్నమాట. ఇది కూడా ఆటోమేటిక్గా వస్తుంది. మీకు మ్యారిటల్ స్టేటస్ అనేది ఒకవేళ తప్పు ఉందనుకోండి, లీగల్లీ సపరేటెడ్ అయినా లేదా మ్యారీడ్ అని వచ్చిందనుకోండి, అప్పుడు మీరు డిఓ లాగిన్లో ఈ ఆప్షన్ని మీరు సరి చేయించుకోండి. అప్పుడు ఆటోమేటిక్గా ఆ లీగల్లీ సపరేటెడ్ వారికి కూడా పాయింట్స్ అనేవి ఫైవ్ పాయింట్స్ యాడ్ అవడం జరుగుతాయి. అదేవిధంగా ఇక్కడ మీరు ఫైనల్గా సీనియారిటీ పాయింట్స్లో ఏవైనా సరే మీరు పైన ఎస్ అని చెప్పి ఇవ్వగానే క్రింద రాలేదనుకోండి, సపోజ్ స్పౌజ్ పాయింట్స్ అనేవి మీకు చూపించలేదనుకోండి ఈ సాఫ్ట్వేరు, అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ప్రొఫెషనల్ కేటగిరీలో చివరిలో ఎస్ నో ఉంది కదా, దీనిని ఒకసారి ఎస్ అని పెట్టి మరలా నో అని పెట్టేయండి. అప్పుడు ఆటోమేటిక్గా ఈ పాయింట్స్ అనేవి రిఫ్రెష్ అవుతాయి. రిఫ్రెష్ అయిపోయి పైన మీరు స్పౌజ్ యాడ్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ మీకు యాడ్ అవటం జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా మీకు పాయింట్స్లో కనుక తప్పు చూపిస్తే మాత్రం చివరిలో ఈ ఎస్ నోని ఒక్కసారి అటు ఇటు మార్చి మరలా నో పెట్టేసేయండి. అప్పుడు పాయింట్స్ అనేవి మీకు కరెక్ట్గా చూపించడం జరుగుతుంది. ఇంకా ఏమైనా సరే ఈ ట్రాన్స్ఫర్స్ ఆన్లైన్ అప్లికేషన్లో మార్పులు చేర్పులు ఏమైనా వస్తే మరలా వీడియో రూపంలో మీకు తెలియజేయడం జరుగుతుంది.